బాలీవుడ్ నటి మృణాల్ ఠాకూర్ ఇటీవల తన తాజా చిత్రం సన్ ఆఫ్ సర్దార్ టూ పై వస్తున్న negative reviews విషయంలో తన అసహనాన్ని వ్యక్తం చేశారు. అజయ్ దేవగన్తో కలిసి నటించిన ఈ చిత్రం గత వారం విడుదల కాగా ఆశించిన స్థాయిలో స్పందన దక్కలేదు. ప్రమోషన్ సందర్భంగా మృణాల్ తన సోషల్ మీడియా ఫాలోవర్స్ తో చిట్ చాట్ చేస్తూ రివ్యూస్ విషయంలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఒక నెటిజన్ మీ సినిమాకు వచ్చిన రివ్యూస్ చూసి థియేటర్ కు వెళ్దామని అనుకున్నా, కానీ ఆగిపోయా అని వ్యాఖ్యానించగా మృణాల్ తక్షణమే స్పందిస్తూ సినిమాలు రివ్యూస్ తో మిస్లీడ్ అవుతాయి. ఓ సినిమా ఎలా ఉందో తెలుసుకోవాలంటే రివ్యూస్ చదవకుండా వెళ్ళి చూసి నిర్ణయం తీసుకోవాలి అని అభిప్రాయపడ్డారు. సినిమా హిట్ అయితే రివ్యూస్ ప్రోత్సాహంగా ఉంటాయి, కానీ ఫలితం తేడాగా వచ్చినప్పుడు మాత్రం రివ్యూస్ నెగిటివ్ వైబ్రేషన్స్ కలిగిస్తాయని సినీ వర్గాల్లో ఎప్పటి నుంచో చర్చ సాగుతోంది. ఈ మధ్య కాలంలో కొన్ని చిత్రాలు రివ్యూస్ తో సంబంధం లేకుండా మౌత్ టాక్ తో సూపర్ హిట్స్ అవుతున్న ఉదాహరణలు ఉన్నాయని మృణాల్ అభిప్రాయపడ్డారు. తెలుగులో సీతారామం చిత్రం ద్వారా సూపర్ హిట్ అందుకున్న మృణాల్ ఆ తర్వాత హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటించారు. ప్రస్తుతం అడవి శేషుతో డెకాయిట్ అనే చిత్రంలో నటిస్తూ బాలీవుడ్ లోనూ వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. అయితే సన్ ఆఫ్ సర్దార్ టూ కు వచ్చిన మిక్స్డ్ టాక్ ను మృణాల్ వ్యక్తిగతంగా తీసుకున్నట్టు కనిపిస్తోంది. అందుకే negative reviews పై ఆమె స్పందన కాస్త ఎక్కువగా కనిపించిందని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. రివ్యూస్ సినిమాలపై ప్రభావం చూపడమే కాకుండా ప్రేక్షకులు తమ సొంత అభిప్రాయంతో నిర్ణయం తీసుకోవాలని Mrunal Thakur స్పష్టం చేశారు.